పెళ్లి చూపులు మూవీతో హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని, అర్జున్ రెడ్డితో సెన్సేషన్ హీరోగా నేషనల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్న యాక్టర్ Vijay devarakonda. గీతా గోవిందం హిట్ తర్వాత కెరియర్లో అంత పెద్ద హిట్ లేకపోయినా బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ తన ఫ్యాన్స్ని అలరిస్తున్నారు. గట్టి కంబ్యాక్ కోసం ఎదురు చూస్తున్నారు విజయ్. అయితే విజయ్ గత ఏడేళ్లుగా ప్రముఖ నటి రష్మిక మందనాతో ప్రేమలో ఉన్నారనే వార్తలు వస్తున్నాయి. ఇద్దరూ కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఉండడం, పండుగల్ని రష్మిక విజయ్ ఇంట్లో కలిసి సెలబ్రేట్ చేసుకోవడంతో ఈ న్యూస్ బయటకు వచ్చింది. ఈ ఫెబ్ 26న ఈ జంట పెళ్లి పీట లేకబోతున్నారు. ఉదయ్పూర్ ప్యాలెస్లో కేవలం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మధ్య పెళ్లి జరగబోతున్నట్లు న్యూస్ బయటకు వచ్చినప్పటికీ అఫీషియల్గా చెప్పకపోవడంతో ఫ్యాన్స్ అంతా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే ఈ రోజు విజయ్ రష్మికల వెడ్డింగ్ కార్డు ఒకటి బయటకు వచ్చింది. 26న, ఆ తర్వాత మార్చ్ 4న హైదరాబాద్లోని తాజ్ కృష్ణాలో విజయ్ రష్మికలు గ్రాండ్ వెడ్డింగ్ రిసెప్షన్ని హోస్ట్ చేస్తున్నట్లు ఆ వెడ్డింగ్ కార్డులో ఉంది. మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాము, Vijay on behalf Rashmika and myself అంటూ ఆ కార్డులో రాశారు. ఇప్పుడు ఆ కార్డు నెట్టింట్లో వైరల్ అవుతుండడంతో ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు.